Hello people, this is Bhargavi, designer. So today I'm going to show ఒక డిజైనర్గా మాకుండే day to day works, what we do in a day. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అట్ the same time ఛాలెంజింగ్గా ఉంటుందండి. ఫస్ట్ మా day starts with certain inspiration from what is happening in the fashion, ఏమేమి షోస్ జరుగుతున్నాయి అరౌండ్, అండ్ దాన్ని బట్టి మ్యాగజైన్స్, మనము రొటీన్గా వచ్చే మ్యాగజైన్స్లో ఏంటి అప్డేట్స్ అని క్రాస్ చెక్ చేసుకోవటం, అండ్ క్లయింట్స్తో మనం ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు క్లయింట్స్ ఇచ్చే లాట్ ఆఫ్ ఇన్స్పిరేషన్. సో వాళ్ళకు ఉండే ఒక విజువలైజేషన్, మనం ఒక యాజ్ ఎ డిజైనర్ ఉండే విజువలైజేషన్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. సో మా పార్ట్ ఆఫ్ the వర్క్లో డైలీ మేము చేసేది ఇది. చూడటానికి చిన్నపిల్లలు బొమ్మలు వేసుకున్నట్టు కనిపిస్తాయి, బట్ యా, మా మెయిన్ వర్క్లో వచ్చి ఇలాగ డిజైనింగ్స్ ఉంటాయి. సో మేము అన్నీ స్కెచింగ్ చేసుకొని పెట్టుకొని ఉంటాము. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారు మీరు డిజైనింగ్ అని అంటే కనుక, ఫస్ట్ we take inspiration అండి. బేసిక్గా మనకి నేచర్ ఇన్స్పిరేషన్ are మన అరౌండ్ థింగ్సే. సో అందుకని యూజువల్గా designer stores are more like a pleasant ఎన్వైర్న్మెంట్తో set చేసుకొని ఉంటాము. కొద్దిగా గార్డెనింగ్, ఇంటీరియర్ వర్క్స్ అన్ని కొద్దిగా to give you that mood of designing అని. సో బేసిక్గా we get inspired from the surrounding what we are, okay? మన day to day life style అవ్వచ్చు, మనం ట్రావెల్ చేసిన ప్లేసెస్ అవ్వచ్చు. So that's how we, whenever we have free time, because only మనకి ఆర్డర్స్ ఉంటేనే డిజైన్ చేయటం అలా కాకుండా, every day is a challenge. Every day we need to uplift our thought process, improve our designing skills. Otherwise we cannot sustain with the trending. ఎందుకంటే క్లయింట్స్కి మనకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. మనకి ఏం కావాలో క్లయింట్సే చెప్పేస్తారు. సో దానికన్నా ముందు మనము మోర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఉండాలి డిజైనింగ్లో. కలర్స్ అవ్వచ్చు ఆర్ సిలువేట్స్ అంటే ప్యాటర్న్స్ అంటాం కదా, ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్, స్టైలింగ్స్ ఎలా చేయొచ్చు, క్లయింట్స్ మనం ఎలా చెప్తే they'll feel happy అనేది చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో మా డైలీ రొటీన్స్లో మేము ఇలాగ అన్ని స్కెచింగ్ చేసుకొని we keep it. And వీటిని మనము ఆల్మోస్ట్ మేము చేసిన డిజైనింగ్స్లో ఒక 50% of them just goes like that అండి, because not every design which we do in our books. If you see, just showing you all the designs, మేము చాలా చాలా రఫ్స్ ఇలాగూ చేసుకునే ఉంటాము. So it's like you're just having a fun time లాగా అనిపిస్తుంది, but not all the designs will be converted into outfit most of the time. ఎందుకంటే టైం ఫ్రేమ్, ఒక్కొక్కసారి కలర్ మ్యాచ్ అవ్వకపోవచ్చు, మనం అనుకునే కలర్ అవుట్డేట్ అయిపోయి ఉండొచ్చు, లేదా డీటెయిల్స్ డిఫరెన్స్ అయిపోవచ్చు. సో 50%, లైక్ మేము 100 డిజైన్స్ డిజైన్ చేసుకుంటే దాంట్లో ఒక 40 to 50% we get into live అండి.
అండ్ మోర్ ఓవర్ క్లయింట్స్కి, మాకు క్లయింట్స్కి వచ్చి ఇలా అడిగితే మేము షేర్ చేస్తాం ఈ డిజైన్స్ ఇలా ఉన్నాయి అని. సో అప్పుడు క్లయింట్కి నచ్చినట్టు we will customize this one. For example, ఇప్పుడు ఇది చూడండి, ఈ four different types of five concepts design చేసుకొని పెట్టుకుంటాం. డీటెయిలింగ్స్, గ్యాదర్స్ ఎక్కడ రావాలన్నీ చేసేసుకుంటాము. యా, అప్పుడు ఈ వీటిల్లో ఉన్న ఒక్క ప్యాటర్న్ మనం ఎలా చేసామని చూపిస్తాను. So this is the design which we finalized ఉన్న కాన్సెప్ట్లో. సో దీన్ని మనం చేసిన అవుట్ఫిట్ని ఇలా చూస్తే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్తోనే మనం ఇలా డిజైన్ చేసాం. So that's how the designing is done. So అలాగే మనకు బేస్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, ఫ్యాబ్రిక్స్ మన దగ్గర ఎప్పుడైనా ఇలా ఉంటాయి fabrics. We buy n number of lot of fabrics, most of them pure fabrics, అన్ని డైబుల్స్ అండి. సో ఇవన్నీ మనము ఆల్రెడీ డై చేసుకొని కొత్త కలెక్షన్స్ కోసమని రోల్ చేసి పెట్టుకున్నాం ఇలాగో. ఓకే, ఆర్గాన్జాస్, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నీ, షిఫాన్, జార్జెట్స్, ఆర్గాన్జాస్ అన్నీ ఎప్పుడైనా డైబుల్లే ఉంటాయి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ని బట్టి మనం ఏం చేస్తామంటే బేసిక్గా ఇవి ఏ ప్యాటర్న్స్కి బాగుంటాయి, ఇప్పుడు వచ్చే ట్రెండ్ ఏంటి కమింగ్ సీజన్కి. సి, ఆల్వేస్ మేము ఎప్పుడైనా కానీ సీజన్ ఒక 3-4 మంత్స్ ముందే డిజైన్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఒక ప్యూర్ డిజైనర్ అయితే చేసే పని అదండి. కాపీ చేసి చేయటము, టైలర్ వర్క్ చేసే వాళ్ళకి మేబీ అంత టైం అక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి పింట్రెస్ట్లోనో దాంట్లో దీంట్లో ఫొటోస్ ఉంటాయి కాబట్టి బిజినెస్ కోసం చేసేవాళ్ళు చేస్తారు. బట్ ఒక డిజైనర్గా మనం ప్రొఫెషనల్కి కొద్దిగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి నేను కొద్దిగా అది ఒక నా విషయంలో I'm very particular with that. మంచిగా ఫ్యాబ్రిక్స్ అన్ని తెచ్చుకొని లేట్ అయినా పర్లేదని డిజైనింగ్ చేస్తాం. దీన్ని ఎలా డిజైనింగ్ చేయాలని చెప్పి మేము సేమ్ మా టీం మిగతా వాళ్ళు తీసుకొని దానికి తగ్గట్టు మొత్తం డిజైనింగ్ చేస్తారు. సో మనం చెప్పిన ప్యాటర్న్స్ లైక్ ఏ లేయరింగ్స్లో రావాలి, ఎలా రావాలి అనేది నేను జస్ట్ ఒక కాన్సెప్ట్ వాళ్ళకి ఇస్తాను. What is like if it is a cocktail dress అనుకోండి, సో కాక్టైల్ డ్రెస్సెస్తో మనకి ఏ లేయరింగ్స్ రావాలి అనేది if I tell them, they will put the final look and get the outfit ready. So this is the first step, like saying that what is the gown and how it is the look. And then I write the measurements, length of 62, size అని ఇలా రాసేస్తాను. సో దాన్ని బట్టి and what is the color, so color mostly pastels. So ఇలా డీటెయిల్స్ అన్ని చెప్పిన తర్వాత బట్టి ఇన్స్పిరేషన్ ఏంటి తీసుకొని the rest of the collections, like ఒక 6-7 collections will start designing with mutual discussions, embroidery details ఎలా రావాలి, ప్రైజింగ్ ఏ ప్రైస్లో ఫిట్ అవుతాయి అనేది ఇదంతా ఒక 3 to 4 months time frame అండి. మన దీంతో మనకు ఒక డిజైనర్స్ ఒక 4 మెంబర్స్, ఒక ప్రొడక్షన్ ఇన్ఛార్జ్, ఒక finishing incharge and the line designer, నా తర్వాత ఉండే డిజైనర్స్ అందరు కలిసి then goes to the master for the patterning. అక్కడ నుంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీకి వస్తుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయిపోయిన తర్వాత again it goes back to the master and it goes for the stitching. ఈ స్టిచ్చింగ్ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత అగైన్ క్వాలిటీ చెక్ చేస్తారు, వెదర్ the outfit ఎలాగొచ్చిందని. అక్కడ నుంచి then it come to the store. ఈ ప్రాసెస్లో ఎక్కడో దగ్గర బ్రేక్స్ పడతాయి, because మనకుండే టైం కన్సిస్టెన్సీ వల్ల, కస్టమర్స్ ఆర్డర్స్ వల్ల. అందుకని ఇంకా కొద్దిగా డిలే అయింది. అందుకే designer outfits are little bit premium, okay, in terms of quality అవ్వచ్చు, మేకింగ్ అవ్వచ్చు, because all of them takes that long time with pure fabrics, pure making and people involved కాబట్టి yes, designer outfits are pricey or premium, definitely worth of it అండి. దాని వెనకాల అంత హార్డ్ వర్క్ వెళ్తుంది కాబట్టి. This is our routine work. ఇది డే టు డే నాకు once my time starts in designing, it's the same for me. I enjoy and I face lot of challenges, lot of questionings, and yeah, end of the day we're satisfied for the quality what we give. That's what I can tell. ఒక డిజైనర్గా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు ఒక డిజైనర్ అవ్వాలనుకుంటే you can interact with me through our comment in our YouTube. So మీకు గనక ఎనీ స్పెసిఫిక్ డీటెయిల్స్ కావాలి ఆర్ డిజైనింగ్ గురించి తెలుసుకోవాలి, ఇంట్రెస్ట్ ఉన్నారు అంటే మీరు ఈ వీడియో కింద కమెంట్ చేయొచ్చు. ఆర్ ఇంకేమన్నా స్పెసిఫిక్గా తెలుసుకోవాలనుకుంటున్నారు ఆర్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మీరు కింద కమెంట్ చేస్తే I try to take a video on that and share with you all. And guys, check out my space, Moments Infinite, for all the small small fun things in our profession or in our day to day life. Okay guys, see you all again with one more video.